అరటిపండును తొక్క తీసే తింటాం. సపోటాను తొక్క తీసిన గింజ ఊసేసి తింటాం. సీతాఫలము మధ్యలో ఉన్న గుజ్జు తింటాం. పై తొక్కు, లోపలి గింజలు వదిలేస్తాం. ఆపిల్, జామ పళ్ళని మొత్తము తినేస్తాం. ఇలాగా మనం ఒక పండులో టెంకని, ఒక పండులో గింజని, ఇంకో దానిలో తొక్కని కాదనుకుంటాం. ఒక్కొక్కటి ఒక్కో రుచి, తీపి, పులుపు, వగరు కొంచెం తేడాలతో ఎన్నో రుచులు. అన్నీ ఇష్టమే. ఏది తిన్నా మనకు ఆరోగ్యమే. అయితే పళ్ళు తింటున్నప్పుడు మంచి మాత్రమే గుర్తుంటుంది కానీ చెడు గుర్తుండదు. మనకు కావాల్సింది తీసుకుని అక్కర్లేనిది పారేస్తామంతే. అలాగే మనుషులు కూడా పళ్ళలాంటి వారు. కుటుంబంలో అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు అందరూ ఒక్కో రకం పండు. ఒక్కొక్కరిది ఒక్కో స్వభావం. అయితే అందరూ పళ్ళలాగా మనకు మంచి చేసేవాళ్ళే కానీ మనిషి విషయంలో వాళ్ళు చేసిన మంచి కంటే వాళ్ళు చూపించిన కోపమో, చిరాకో ఎక్కువ గుర్తుంటుంది. పండులో అక్కర్లేని గింజ కూడా ఒక భాగమే అనుకుంటాం కానీ పండుని ద్వేషించం కదా. పండులాగే కోపతాపాలు, ప్రేమ పాశాలు కలిస్తేనే మనిషి స్వభావం. ఇది గుర్తించగలిగితే వాళ్ళని ద్వేషించకుండా ప్రేమిస్తాం. కుటుంబం అనేది ఏ బ్యాగ్ ఆఫ్ మిక్స్డ్ ఫ్రూట్స్. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.